ఓం నమః శివాయ. శివపురాణంలో భీమశంకర లింగం గురించి తెలుసుకుందాం. మహర్షులారా, కామరూపదేశపు రాజైన సుదక్షిణుడు సుదక్షిణాదేవి అనే భార్యతో ఉన్నాడు. అతడు శివభక్తుడు. అదే దేశంలో ఢాకినీ నగరంలో భీముడు అనే రాక్షసుడున్నాడు. ఒకరోజు అతడు తన తల్లితో, నువ్వు నన్ను చక్కగా పెంచుతున్నావు కదా, మరి నా తండ్రి ఎక్కడున్నాడో చెప్పమని అడిగాడు. అప్పుడు తల్లి, నాయనా, నీ తండ్రి యగు విరాధుని శ్రీరాముడు అంతం చేశాడు. నా తల్లిదండ్రులను అగస్త్యముని శిష్యుడు చంపాడు. నా తల్లిదండ్రుల్ని అగస్త్యముని శిష్యుడు చంపాడు. నేను అప్పటి నుండి అడవుల్లో తిరగటం ప్రారంభించాను. అలా తిరుగుతుంటే ఒకరోజు లంకాధిపతికి సోదరుడైన విభీషణుడు నాకు ఇష్టం లేకపోయినా బలాత్కారంగా నాతో కలిసినందువల్ల కారణం నువ్వు నాకు పుట్టావు అన్నప్పుడు విని, మాత, నేను రాముని చంపటం కోసం బ్రహ్మదేవుని గూర్చి తపస్సు చేస్తాను అన్నాడు. మరి అట్లాగే తపస్సు చేశాడు. బ్రహ్మ సాక్షాత్కరించి భీముడికి వరాలు ఇచ్చి అదృశ్యమయ్యాడు. అప్పుడు భీముడు ఇంటికి తిరిగి వచ్చి తన తల్లితో ఆ వృత్తాంతాన్ని చెప్పాడు. ఆమె, పుత్రా, నువ్వు దేవతలపై దండెత్తి వాళ్ళని బాధించు అని చెప్పింది. దేవతల్ని బాధించమంది. సరే అని భీమకుమారుడు వెళ్ళి వాళ్ళని జయించి చివరకు వైకుంఠం పైనే దండెత్తటానికి నిశ్చయించుకున్నాడు. అక్కడికి వెళ్ళాడు. శ్రీమన్నారాయణుడు కనిపించలేదు. తిరిగి ఇంటి ముఖం పట్టాడు. తర్వాత ఆ రక్కసుడు లెక్కలేనన్ని చెడ్డ పనులు చేస్తూ మునుల్ని బాధిస్తూ ఉన్నాడు. భీముడు సుదక్షిణరాజును అతని సతిని కారాగారంలో బంధించాడు. కారాగారంలో సుదక్షిణుడు భార్యతో పార్థివ లింగార్చన చేశాడు. భీమాసురుడు లింగార్చన జరపటం మానంతో మీ తలలు నరికి వేస్తాను అన్నాడు. సుదక్షిణుడు, రాక్షసుడా, పార్వతీ పరమేశ్వరులు మమ్మల్ని రక్షిస్తారు కనుక నువ్వేమీ చేయలేవు అన్నారు వాళ్ళు. అప్పుడు భీమాసురుడు కోపంతో అతని మీద ఖడ్గం విసిరాడు. వాళ్ళు శివుని ప్రార్థించటం ప్రారంభించారు. గౌరీ శంకరులు వారికి ప్రత్యక్షమై వెంటనే భీమాసురుని మిగిలిన రాక్షసుల్ని మట్టుబెట్టారు. వేల్పులు సంతసంలో పూలవాన కురిపించారు. సుదక్షిణుడు భార్య శివుని స్తోత్రాలతో మురిపించారు.
సుదక్షిణుడు శివుడి నుండి వరాలను పొంది, శంకర, భీమశంకరుడుగా ఈ పార్థివలింగాన్ని పూజించు భక్తుల పూజల్ని అందుకోవలసింది అని కోరాడు. అందులకు అంగీకరించి గౌరీ శంకరులు అదృశ్యమయ్యారు. అందువలన మునేంద్రులారా, భీమశంకర లింగార్చన చేసినట్టి వాళ్ళు ఎటువంటి ఎవరి ఏ భక్తునకైనా కూడా ముక్తి లభించి తీరుతుంది అని సూతుల వారు చెప్పారు. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.